మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమణి గ్రామంలోని పంచాయతీ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు పార్టీ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బేతపూడి విజయశేఖర్ ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పర్వతం మధు ఎంటీఎంసీ ఉపాధ్యక్షులు షేక్ కైరీ దుగ్గిరాల మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు జనసేన నాయకులు తుమ్ముపూడి నరసింహారావు సాయి కృష్ణ తిరుమల శెట్టి గోపి ఈమని గ్రామ సర్పంచ్ సిద్దల శ్రీవాణి ఉజ్వల హరణి ఈమణి ఎంపీటీసీ పసుపులేటి సాయి చైతన్య ఎంటీఎంసీ కార్యదర్శి బల్లా ఉమామహేశ్వరరావు ఈమని గ్రామ నాయకులు పంచాయతీ సిబ్బంది జనసేన టిడిపి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఏదైతే ఆ రోజున స్వతంత్రం సాధించడానికి పెద్దలు అంతా కూడా చాలా కష్టపడి స్వతంత్రం తీసుకొచ్చే స్వతంత్ర స్థలాలు ఈరోజు మనం ఎంజాయ్ చేస్తున్నామంటే అది పెద్దలు మహాత్మా గాంధీ గారు కానీ అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ పొట్టి శ్రీరాములు గారు కానీ ఇంకా మిగతా సుభాష్ చంద్రబోస్ గారు కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ వాళ్ళందరూ త్యాగానికి ప్రతిఫలం ఈరోజు మనం గ్రామ స్వరాజ్యం అలాగే మన స్వతంత్రం మన ఎడ్యుకేషన్ కానీ మన చదువులు కానీ మన యొక్క పనులు ఏది ఆటంకం లేకుండా చేసేదానికి ఈ రోజున దాని గుర్తుగా ఈ రోజున మనం జరుపుకుంటున్నాం అలాగే మన ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీరాజ్కి మినిస్టర్గా ఉన్న రూరల్ డెవలప్మెంట్కి గత ప్రభుత్వంలో పంచాయతీ నిధుల్ని అంతా దుర్వినియోగం చేసి పంచాయతీ సర్పంచ్గా ఏదైతే మా పార్టీ నుంచి వారు గెలిచినా కూడా గత నాలుగు సంవత్సరాల్లో ఒక దాన్ని స్వతంత్ర ఇంకా పనులు చేసే పరిస్థితి సర్పంచ్కి ఆ రోజున లేవు ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారి రోజు ఉండి ఏదైతే మన పంచాయతీలకి స్వతంత్ర దినోత్సవం వేదికలు జరుపుకోవడానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం గ్రామ గ్రామాల్లో మన స్వతంత్రం గురించి మన పిల్లలందరూ కూడా ఎలా వచ్చింది ఏంది ఈరోజు యొక్క ప్రత్యేకత ఏందని చెప్పి తెలియజేసేదానికి ఈ కార్యక్రమం పెట్టారు నిజంగా చాలా సంతోషం అలాగే మన విద్య ఏదైతే ఉందో మన ఈ రోజున లోకేష్ గారు మనకి అదృష్టం కొద్దీ మన ఎమ్మెల్యే గారు అలాగే మన విద్యాశాఖ మంత్రి అలాగే ఐటీ అంటే మన విద్య విద్యలో ఎలాగా మనం సాంకేతికంగా ముందుకెళ్ళాలి దేనికంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం చదువుల్లో ఏదైతే గతంలో మనం చదువుకున్నామో అదే సబ్జెక్టులు కేటాయిస్తున్నాయి కానీ డెవలప్మెంట్ బయట మాత్రం బాగా జరుగుతూ ఉన్నాయి అందుకని పాఠ్యాంశాల్లో కూడా ఒక ఉన్నతంగా చాలా మార్పులు తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఆయన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఈ రోజు ఉన్నారు వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు మిమ్మల్ని భావితరాలకి భావితరాల భవిష్యత్తుకి మిమ్మల్ని బాధపడిగా ఈ రోజున తీర్చిదిద్దడానికి ఆయన నరం కట్టున్నారు అలాగే ఈ రోజున ఒక నలభై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఎన్నో దెబ్బలు తిని ఈరోజు మనకి ముఖ్యమంత్రిగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మన మన బిడ్డల చదువు కోసం ఏదైతే మన స్కూల్స్ లో చదివే పిల్లలకి తన్నిక వందనం కార్యక్రమం ద్వారా ఫీజులు కూడా వారికి అయ్యటం నిజంగా అంటే ఒక ఎంకరేజ్మెంట్ గా చదువుకునే పిల్లలకి ఉంటుంది అలాగే మేమంతా కూడా మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే ఆ రోజున మాకు యూనిఫామ్లు ఏదో చెరిగిన ఇక్కలతో చెరిగిన చట్టాలతో వెళ్లే వాళ్ళం స్కూల్కి ఈ రోజున ఇంత చక్కగా యూనిఫామ్స్ గవర్నమెంట్ అరేంజ్ చేస్తూ ఉంది అలాగే మధ్యాహ్నం భూమి పథకం ఏదైతే డొక్కా సెకండ్ గారి ఆ స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారు మధ్యాహ్నం భోజన పథకాన్ని కూడా డొక్కా సెకండ్ గారి పేరు వెళ్తాం విధంగా మనమంతా కూడా అంటే మీరు మీరే రాష్ట్ర భవిష్యత్తుకి కానీ దేశ భవిష్యత్తుకి కానీ మీరు ఉన్నతంగా ఉంటేనే రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది సక్సెస్మనంగా ఉంటుంది రకరకాలు అందరూ ఐఏఎస్ అవసరం లేదు అందరూ ఐపీఎస్లు అవసరం లేదు మీరు చదివే చదువులో ఉన్నతంగా ఒక పది మందికి ఒక ఎంటర్ప్రైన్ కావచ్చు ఒక ఎంబీఏ చదివి ఒక మంచి సంస్థ స్థాపించవచ్చు అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చాలా ఉన్నతమైన ఆలోచనతో చదువులో ఉంటాయి అలాగే సివిల్ ఇంజనీర్ అవ్వచ్చు అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్ బోర్డులను ఉంటాయి నేను మీకు అన్ని చాలా శిక్షణ తరగతుల ద్వారా గవర్నమెంట్ ఎవరు సదుపాయం సమర్థం లేదు ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మోడీ గారు అక్కడ కేంద్రంలో కూడా పూర్తి సహాయ సహకారాలతో మనమంతా కూడా మీ భవిష్యత్తుకి బాధలుగా మేమంతా కూడా నిలబడి ఉంటాం దయచేసి మీరు ఆలకించండి జస్ట్ చెప్పేది ఆచరించండి మన విద్యార్థులు కానీ మన తల్లిదండ్రులు కానీ చెప్పేది ఆచరించండి చాలు మన ఫిజికల్గా కష్టపడవలసిన మనం మన భవిష్యత్తు కోసం మనమే బాధ్యతలుగా మనం నిలబడాలని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాము అలాగే పెద్దలు గ్రామస్తులు పెద్దలు కూడా పేరెంట్స్ కూడా చెప్పేంటంటే మనమంతా ఐక్యతగా ఉంటే మన పిల్లలు కూడా సొసైటీలో కుటుంబాలకై అతీతంగా ఐక్యతగా ఉంటారని చెప్పి పెద్దలందరికీ చెప్తా ఉన్నాం అలాగే ఊరి కోసం మన ఈ గారు కోటేశ్వరరావు గారు ఏముని గ్రామం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పారు తప్పకుండా ఏముని గ్రామం ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో ఉంది అలాగే లోకేష్ గారు కూడా ఆ రోజు రచ్చబండిన కార్యక్రమంలో ఎలక్షన్ లో ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ప్రతి దానికి కట్టుబడి రోజు జనరల్ గా ఎలక్షన్స్ వచ్చినప్పుడే వస్తారు రాజకీయ నాయకులు గత ప్రభుత్వం చూసాను కానీ ఈ రోజున గెలిచిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు అలాగే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నిరంతరం కష్టపడుతూ ఉన్నారు మనం ఎలా చేయాలి మనం ఏం చేయాలి అని చెప్పి ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఒక స్థలం నిలబడిపోయింది దాన్ని మనం ఎలా నిలబడాలని చెప్పి ప్రతి క్షణం దానికోసం పనిచేస్తా ఉన్నారు బయటి గమనించండి పెద్దలంతా కూడా తప్పనిసరిగా మనకి మంచి రోజులు ఉన్నాయి మంచి రోజులు వచ్చాయి ఈ ఎన్డీఏ కూటమిలో ఏ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే మోడీ గారు మన అభ్యున్నతకి బాధ్యతగా నిలబడడానికి వాళ్ళు పనిచేస్తా ఉన్నారు వాళ్ళందరికీ మనం ఎంతైనా దుడుపడి ఉండాలి అలాగే కోసం సర్పంచ్ గారు రిక్వెస్ట్ కూడా గతంలో సర్పంచ్ గారు సర్పంచ్ గారు ఉన్నారు కానీ వారి నిధులంతా కూడా పెద్దవాళ్ళు హయాంలోకి వెళ్ళిపోయాయి ఈ రోజున పంచాయతీ రాజ్ మినిస్టర్ గా ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మొట్టమొదటి కార్యక్రమం ఆగస్టు పదిహేను సొంత వచ్చి వేడుకలు పంచాయతీకి అప్జెప్పి పెద్ద పంచాయతీలు అయితే ఇరవై ఐదు వేలు చిన్న పంచాయతీలు పదివేలు ఖర్చు పెట్టి పిల్లలకి తెలియచేయాలి ఈ యొక్క పండగని పెద్దల స్ఫూర్తిని చెప్పాలని చెప్పి ఇవ్వటం అలాగే భవిష్యత్తులో కూడా పంచాయతీలకి చాలా గొప్ప అవకాశాలు ఉన్నాయి లేదంటే ఏదైతే కేంద్ర నిధులు ఉన్నాయో అవన్నీ కూడా డైరెక్ట్ పంచాయతీకే సర్పంచ్ గారు దీంట్లో వచ్చి గ్రామ స్వరాజ్యం ఆ గ్రామ స్వరాజ్యమే రాష్ట్రానికి ప్రగతి దేశానికి ప్రగతి గ్రామ స్వరాజ్యం కోసం గట్టిగా పాటుపడేదానికి పనిచేస్తారని చెప్పి తొందరగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మీ అందరికీ తెలియజేసుకుంటూ అలాగే లోకేష్ గారు మీ అంతా మీ యొక్క ఉన్నతి కట్టుబడి విద్యాశాఖ గారు మరిన్ని మార్పులు తీసుకొస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ తెల తీసుకుందాం థ్యాంక్ యూ